Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు ఇక్కడ చూసుకోవచ్చు, regular payroll enable between eighteenth to twenty fifth in the month. అంటే రెగ్యులర్ పేరోల్ అనేది ప్రజెంట్ అయితే బిల్లులు మరియు పెన్షన్లు అప్లోడ్ చేసుకునే దానికి అవైలబుల్ ఉందన్నమాట. సో ఇరవై ఐదు రేపటి వరకు అయితే మనకు డీడీఓలు మన యొక్క శాలరీ బిల్స్ అయితేనేమి, పెన్షన్ బిల్స్ అయితేనేమి వీటిని సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ అయితే ఇక్కడ చూసుకున్నట్టుగా హెర్బ్ పేరోల్ నందు శాలరీ మరియు పెన్షన్ బిల్స్ని అయితే అప్లోడ్ చేసే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది అన్నమాట. మరి ఈసారి బిల్లులు అప్లోడ్ చేసే ప్రక్రియలో కొన్ని సులభమైన పద్ధతులను అయితే తీసుకొని వచ్చారు. మనం గత వీడియోలో అయితే ఆ మూడు సులభమైన పద్ధతులు ఏంటనేది చెక్ తెలుసుకున్నాము. ఎవరైనా ఇంకా వీడియో చూడనట్టయితే మన ఛానల్లోనే ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక మనకు ఈ బిల్లులకు సంబంధించి ఎస్టీఓ గారి అప్రూవల్ అయితే పొందాల్సి ఉందండి. సో ప్రజెంట్ అయితే జీతాల బిల్లులకు సంబంధించి కొన్ని ఎస్టీఓ గారి పరిధిలో అయితే బిల్లులు అప్రూవల్ పొందాయి. సో అవి కూడా మనం అయితే తెలుసుకుందాము. సో జీతాలు మరియు పెన్షన్ బిల్స్ సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అవుతుందండి. సో ఎంప్లాయీకి సంబంధించి పే స్లిప్స్ నిధి యాప్లో అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నిధి వెబ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ పెన్షనర్స్కి ఇంకా పే స్లిప్స్ డౌన్లోడ్ కాలేదు. సో పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ అయితే if the month has thirty days pay slips generate twenty eighth midnight. అంటే ఏదైనా నెలలో ముప్పై రోజులు ఉన్నట్లయితే పే స్లిప్స్ అనేవి ఇరవై ఎనిమిదో తేదీ మిడ్ నైట్ అయితే జనరేట్ అవుతాయి పెన్షనర్లకి. అదే ముప్పై ఒక్క నెల నెల ఏదైనా ఇప్పుడు జనవరి, మార్చి ఇలాంటి నెలలకు సంబంధించి ఇప్పుడు జనవరి నెలకు సంబంధించి ఇరవై తొమ్మిదవ తేదీ మిడ్ నైట్ అయితే మనకు పే స్లిప్స్ జనరేట్ అవుతాయండి పెన్షన్లకు సంబంధించి. సో పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే వివరాలు కూడా మనము ఈ వీడియోలో తదుపరి చూద్దాము. ఇక ఒకటో తేదీన జీతాల పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పే స్లిప్స్ని నిధి యాప్లోను అలాగే నిధి వెబ్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు, వెబ్సైట్లోను. కానీ పెన్షన్లు కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకోవాలనే అయితే ఇక్కడ మనము క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇప్పటివరకు ఎస్టీఓ గారి పరిధిలో అండి ఏ ఏ బిల్లులు ఎస్టీఓ గారి పరిధిలోకి వెళ్ళాయి, సో ఏ ఏ బిల్లులు అప్రూవల్ పొందాయి అనేది ట్రెజరీ వారీగా మనం చూసుకున్నట్లయితే తిరుపతి, మార్కాపురం ఎస్టీఓ గారి పరిధి, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరము, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ట్రెజరీలలో మనకు బిల్లులు అయితే ఏవైతే డిడిఓ గారు అప్లోడ్ చేశారో ఆయన వారి లాగిన్ నుంచి అవి ఎస్టీఓ గారి పరిధిలోకి అయితే వెళ్ళి బిల్లులను అయితే ఇప్పుడిప్పుడే అప్రూవల్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో పెన్షన్ సంబంధించి బిల్స్ అయితే ఇంకా అప్రూవల్ కాలేదండి, అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి ఎస్టీఓ గారి దగ్గర. ఇక నిధి వెబ్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, యాప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో మీరు పెన్షనర్స్ అయితే గూగుల్లోకి వెళ్ళి నిధి అని టైప్ చేసి Nidhi dot A P C F S S dot in అనే వెబ్సైట్ అనేది ఉంటుంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత మనకు లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి యాప్కు వెబ్కు రెండు ఒకటే ఆప్షన్సే ఉంటాయి. సో ఇక్కడ మన యూజర్ ఐడిగా మనం యూజర్ ఐడిని అయితే ఎంటర్ చేయాలి. పాస్వర్డ్గా మన సిఎఫ్ఎంఎస్ ఐడి, ఇది సిఎఫ్ఎంఎస్ ఐడి అండి, సిఎఫ్ఎంఎస్ ఐడి. అలాగే మన యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఒకవేళ పాస్వర్డ్ గుర్తు లేకపోతే ఫర్గాట్ పాస్వర్డ్ అని కింద ఆప్షన్ అయితే ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేసి కూడా మనము పాస్వర్డ్ని రీసెట్ చేసుకుని తర్వాత సైన్ ఇన్ అవ్వచ్చు అనమాట. మొత్తానికి సైన్ ఇన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పేస్లిప్స్ అనేది ఉంటుంది. పేస్లిప్లో మనకు రీసెంట్ పేస్లిప్స్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ ఎంప్లాయీస్కి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. పెన్షనర్స్కి మాత్రము ట్వంటీ నైన్త్ మిడ్ నైట్ నుంచి అవైలబుల్ ఉంటాయి. లేదా మనకు లాస్ట్ ఇయర్ జనవరిది కావాలన్నా, లేదంటే ఎప్పుడుదో పే పేస్లిప్ కావాలన్నా కూడా ఇక్కడ సెలెక్ట్ మంత్ అండ్ ఇయర్ ద్వారా మనము డైరెక్ట్గా ఆ యొక్క పేస్లిప్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఇంకా బిల్లులు ఎస్టీఓ గారి పరిధిలోకి వెళ్ళాయి. అప్రూవల్ పొందినప్పటికీ బిల్లులు అయితే payment pending status bill not approved అయితే చూపిస్తుందండి. సో బిల్ నెంబర్ జనరేట్ అయ్యాయి కానీ బిల్లు పేమెంట్ not approved అని అయితే వస్తుందన్నమాట. బిల్ not approved. ఇంకా ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొందాల్సి అయితే ఉంది బిల్స్ అన్నీ కూడా. ఇంకా ఏపీజీఎల్ఐ ఇన్ఫర్మేషన్ అండి. లోన్లు, మెచ్యూరిటీ బాండ్లు క్లెయిమ్ చేసుకునే అవకాశం మనం వ్యక్తిగత లాగిన్లో ఇవ్వడం జరిగింది. ఆధార్ ఓటీపీ సహాయంతో సబ్మిట్ చేసినట్లయితే మన డీడీఓ గారి లాగిన్కి వెళ్తుంది. ఆయన అప్రూవల్ చేసినట్లయితే ఏపీజీఎల్ఐ కార్యాలయానికి వెళ్తుంది. ఎటువంటి లిఖితపూర్వక దరఖాస్తు అవసరం లేదండి. ఏపీజీఎల్ఐ లోన్లు అలాగే ఇప్పుడు మెచ్యూరిటీ బాండ్ల కొరకు ఎటువంటి దరఖాస్తులు చేసుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా మన వ్యక్తిగత లాగిన్లో సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్, ఆధార్ నెంబర్తో లాగిన్ అయ్యి మనమే ఆప్షన్ అయితే పెట్టుకునే ఆప్షన్ ఉందన్నమాట. ఇక సిఎఫ్ఎంఎస్ నుంచి అలర్ట్ అండి. మెడికల్ బిల్స్ అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయి. సో మనకు ఈహెచ్ఎస్ డాట్ ఏపీ డాట్ జిఓవి అనే వెబ్సైట్లో ఈ విధంగా మన వ్యక్తిగత లాగిన్లో మనకేమైనా మెడికల్ బిల్స్ కనుక ఉన్నట్లయితే వాటికి సంబంధించి మనకు బిల్లును అప్లోడ్ చేసుకునే దానికి ఆప్షన్ అయితే ఉంది. సో మెడికల్ సంబంధించి రియంబర్స్మెంట్ కోసం అప్లోడ్ చేసుకునేవారు అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారము. ఎప్పటిలాగే జనవరి నెల జీతాల పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. పెన్షనర్స్ కూడా పే స్లిప్స్ అందుబాటులోకి రాగానే పెన్షన్ పే స్లిప్లలో గల మార్పులు ఇవన్నీ కూడా మనము తదుపరి అయితే చెక్ చేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.